అందరికీ నమస్కారం. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేనప్పుడు, ఇంకా సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్లా చేయడం కోసం పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినేలా ఎంతో రుచిగా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు గోధుమలతో చేసిన సేమియాని తీసుకోవాలి. ఈ సేమియాలు గోధుమలతోనూ మైదాతో కూడా తయారైనవి దొరుకుతాయి. ఇలా వీట్ సేమియాని ఒక కప్పు వరకు తీసుకొని ఒక స్పూను నూనె వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. వీటిలో పచ్చిదనం పోయి కొంచెం వేగిన తర్వాత 5 కప్పుల వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఇలా వేడి నీళ్లను ఎసరులా పోసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా కుక్ చేసినట్లయితే మనం మిగతా ప్రాసెస్ చేసేసరికి ఇవి మ్యాష్ అయిపోతాయి కాబట్టి ఈ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన వెంటనే జాలి గరిటెలో వేసుకొని నీళ్లను పూర్తిగా వడకట్టి వీటిలో ఉండే వేడికి ఇవి ఇంకా ఎక్కువ కుక్ అయిపోకుండా ఉండడం కోసం వెంటనే చల్లటి నీళ్లను పోసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి సేమియాని వేయించి చూపించాను, కానీ కావాలంటే వేయించిన సేమియా కూడా బయట దొరుకుతుంది కాబట్టి వేయించే అవసరం లేకుండా దాన్నైనా వాడుకోవచ్చు. ఇలా చక్కగా పొడి పొడిగా ఉడికించుకున్న వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో మరొక 2 స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఒక గిన్నెలో 3 గుడ్లు తీసుకొని చాలా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ కడాయిలో వేసుకోవాలి. మనం గుడ్లను ఇలా మిక్స్ చేయకుండా నేరుగా కడాయిలో వేసేసినట్లయితే గుడ్డు ముక్కలు చాలా తక్కువ క్వాంటిటీలో కనిపిస్తాయి కాబట్టి ఇలా మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి చూపిస్తున్న విధంగా మెల్లగా గుడ్లను కలుపుకుంటూ ఉండాలి. వీటిలో ఉండే పచ్చిదనం అంతా పోయి చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక కప్పు సేమియాకి 3 గుడ్లు వేశాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో మరొక 2 స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు, 2 క్యారెట్లను కట్ చేసిన ముక్కలు, ఒక టమాటాని కట్ చేసిన ముక్కలు, చాలా సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీల ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసి వీటిలో ఉండే పచ్చిదనం పోయేలా 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇందులో ఉండే పచ్చిదనం పోయేలా 1 నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చాలా కొద్దిగా కారం, పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఈ egg semiyaకి మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ రావడం కోసం ఇక్కడ నేను మ్యాగీ మసాలా ఈ మ్యాజిక్ ప్యాకెట్ని కూడా వేస్తున్నాను. ఇది మీకు అవైలబుల్గా లేనట్లయితే కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నా పర్లేదు.
ఇప్పుడు ఇందులో పావు స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని ఇలా విడివిడిగా చేస్తూ వేసుకోవాలి. దీంతో పాటే వేయించి పెట్టుకున్న గుడ్డు ముక్కలు కూడా వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ సేమియాలను మిక్స్ చేసేటప్పుడు ఇలాంటి స్పాచులా కానీ లేదా పల్చటి గరిటె కానీ వాడుకోవాలి. మందంగా ఉండే గరిటె కానీ చెక్క గరిటె కానీ వాడినట్లయితే సేమియాలన్నీ మ్యాష్ అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని అవసరమైతే అడ్జస్ట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలనుకున్నట్లయితే పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు లంచ్ బాక్స్లో పెట్టుకోవాలి. లేదంటే ఆవిరి పట్టి ఆ ఆవిరి నీళ్లు ఈ సేమియాలో పడి ఈ egg semiya కొంచెం నీచు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఎంతో రుచిగా మాత్రమే కాకుండా హెల్తీగా చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.